కారణం ఏంటంటే వెలుగొండ ప్రాజెక్టులో అంతర్భాగం. వెలుగొండ ప్రాజెక్టు మొదలయ్యి 37 సంవత్సరాలు అయింది. ఇప్పటికీ 37 సంవత్సరాలు వెలుగొండ ప్రాజెక్టు మొదలైతే ఇప్పటికీ 6,000 కోట్లు మాత్రమే ఆ ప్రాజెక్టుకి మొత్తం ప్రభుత్వాలు పరిపాలన చేసిన క్రమంలో బడ్జెట్ లో నిధులు కేటాయించినటువంటి సందర్భం. మరి 37 సంవత్సరాలకి సంవత్సరానికి 1000 కోట్లు వేసినా నిన్న లెక్కలు చెప్పాడు, అయ్యా నా కూటాన్ని గెలిపిండి, నేను వెలుగొండ ప్రాజెక్ట్ని త్వరితగతిన పూర్తి చేసి 4 సంవత్సరాలలో అటు ప్రకాశం జిల్లా మొత్తానికి, ఇటు నెల్లూరు జిల్లాలో మెట్ట ప్రాంతమైన ఉదయగిరికి, అటు కడప జిల్లాలో మెట్ట ప్రాంతమైన బద్వేలు బ్రహ్మసాగర్ ప్రాజెక్టులకి నేను నీరు అందిస్తాను, నేను 6,000 కోట్ల రూపాయలు నిధులు వెచ్చించి ప్రాజెక్ట్ని 4 సంవత్సరాల్లో పూర్తి చేస్తానని చెప్పి ఎన్నికల వాగ్దానం చేసినటువంటి పరిస్థితి కూటమి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. మరి నిన్న ఆ బడ్జెట్ లోనే మరి నువ్వు ఇంత చేసావు, అక్కడికి మన జిల్లా మంత్రి రామనారాయణ రెడ్డి గారు పెద్దలు, విషయం తెలిసినటువంటి వ్యక్తి, వ్యవసాయం ఎట్లాగో చేయాలి, నీటి వనరులే కీలకమైనటువంటి చెప్పి ప్రాజెక్టులు సాధించినటువంటి ఆ వ్యక్తి, ఆర్థిక మినిస్టరు, ఇరిగేషన్ మినిస్టరు నిమ్మల రామానాయుడు కూడా వెలుగొండ ప్రాజెక్టును కూడా సందర్శించడం జరిగింది. మీరందరూ చేసుకొని పోయి అందరూ మాట్లాడుకొని ఆ బడ్జెట్ లో నువ్వు 394 కోట్లు ఎంగిలిసిరేసినట్టు వేసేసి రైతుల పట్ల, పేద ప్రజల పట్ల ఎంత చిన్న చూపు చూసేవనేటువంటిది ప్రాజెక్టు నీ పరిస్థితుల్లో నీ జీవితంలో ముందుకు పోదు అనే పద్ధతిలో నువ్వు ఈ రోజు బడ్జెట్ ప్రవేశపెట్టావు. అవునో కాదో ఇది మేము చెప్పేది కాదు, గవర్నమెంట్ లెక్కలు చెప్తున్నటువంటి విషయాన్ని మీరందరూ కూడా అర్థం చేసుకోమని చెప్పి కూడా మేము చెప్తున్నాం. 394 కోట్లు మేము పోయాం రైతు సంఘంగా, కమ్యూనిస్ట్ పార్టీగా. మా వెలుగొండ ప్రాజెక్ట్ ని 1.5 నెలల నాడు బడ్జెట్ ముందు సందర్శిస్తే అక్కడ గత గవర్నమెంట్ కూడా రెండో టన్నెల్ కూడా పూర్తి చేసి ఆ విధంగా నేను నీళ్లు ఇస్తున్నానని ఆయన కూడా చివరిలో మోసం చేసినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మరి ఈ రోజు ఆ మోసాన్ని కప్పిపుచ్చి ఈ రోజు నన్ను నమ్మండి, నాకు ఓట్లేయండి, మీరు రాండి, నన్ను గెలిపించండి, నేను మీకు సాగునీరు మొత్తం 6 లక్షల ఎకరాల భూములకి 15 లక్షల మందికి సాగునీరు, ఫ్లోరిన్ పీడిత పడిన ప్రజలకి కాళ్ళు చేతులు దెబ్బతినకుండా, ఒళ్ళు నొప్పులు రాకుండా నేను మీకు ఫిల్టర్ వాటర్ మాదిరిగా నీళ్లు అందిస్తానని చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్ర అసెంబ్లీ సాక్షిగా చెప్పాడు. మొత్తం రాష్ట్రమంతా వెంకటేశ్వర స్వామి సాక్షిగా తిరుపతికి వచ్చి కూడా చెప్పాడు. మరి ఈ రోజు బడ్జెట్ లో 6,000 కోట్లు అక్కడ, ఇక్కడ 2,000 కోట్లు సీతారాం సాగర్ పెద్దపల్లి కేటాయించాల్సి ఉన్నటువంటి బడ్జెట్ మొత్తం 8,000 కోట్లు అయితే ఈ రోజు నువ్వు 394 కోట్లు కేటాయించి ఏ రూపంలోనూ వెలుగొండ ప్రాజెక్టుని పూర్తి చేసి ఈ రైతుల్ని ఈ కష్టపడకుండా ఈ రైతులకి వలసలు ఆపి ఆ విధంగా సాగు తాగునీరు అందిస్తామనేటువంటిది ఎవరు నమ్ముతారని చెప్పి మేము ఈ కూటమి ప్రభుత్వాన్ని చెప్తున్నాం. అందుకని వెలుగొండ ప్రాజెక్టు మీద భవిష్యత్తులో జరగబోయే ఉద్యమాలకు కూడా మీరందరూ రాజకీయాలకు అతీతంగా నడుము బిగించాలని చెప్పి కూడా చెప్తున్నాం. మరి మన ప్రాంతం నుంచి ఎమ్మెల్యే గారు ఉన్నారు, జిల్లాలో 10 మంది ఉన్నారు, మొత్తం ఇద్దరు మినిస్టర్లు ఉన్నారు. మరి ఈ ప్రాంతంలో ప్రధానమైనటువంటిది పెద్దరెడ్డిపల్లి రిజర్వాయరు. ఈ రిజర్వాయర్ వస్తే గానీ ఈ ఉదయగిరి తాలూకా బాగుపడదు అనేటువంటిది అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి 27 సంవత్సరాలైంది పెద్దరెడ్డిపల్లి రిజర్వాయర్కి రాయేసి. 27 సంవత్సరాలైతే 850 కోట్లు ఒకనాడు కాంగ్రెస్ గవర్నమెంట్ లో చనిపోయినటువంటి రాజశేఖర్ రెడ్డి జలయజ్ఞంలో భాగంగా డబ్బులు కేటాయించిందే తప్ప ఈ రోజుకి ఏ గవర్నమెంట్ కూడా బడ్జెట్ లో పెట్టినటువంటి పరిస్థితి లేదు. దాన్ని మహా అంటే 2000 కోట్లు అంటే 27 సంవత్సరాలు పూర్తయితే నువ్వు సంవత్సరానికి 1000 కోట్లు ఇచ్చినా కూడా ఈ రోజు ఆ ప్రాజెక్ట్ పూర్తయిపోయి, ప్రధానంగా ఇప్పుడే ఇక్కడ విషయం తెలిసింది, ఇప్పుడు అక్కడి నుంచి వచ్చేటువంటి ఉత్తర కాలువ అక్కడ ఆగిపోయిందంటే మరి పాలకులకు తెలవదా అని చెప్పి మేము అడుగుతున్నాం. ఇదే గవర్నమెంట్ లో గతంలో కూడా మినిస్టర్లు కూడా అందరూ ప్రాజెక్ట్ ని సందర్శించినటువంటి పరిస్థితి కూడా ఉన్నది. మరి ఏమి ఈ పాలకుల పట్ల, ఈ ప్రజల పాలకులకి ఈ ప్రజల పట్ల ఇంత చిన్న చూపు అని చెప్పి మేము అడుగుతున్నాం. ఈరోజు మన తాలూకా ఎమ్మెల్యే గారు.